నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ ట్వంటీ నైన్త్ స్టార్ట్ కాబోతోంది. Almost four and half months కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా నాలుగు నెల నాలుగున్నర నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ ఇరవై తొమ్మిదిన మొదలయ్యి నూట ముప్పై తొమ్మిది రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను.
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు, జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
C D R, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఒక ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇరవై, ముప్పై సాధించి తీరుతాడు. శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success, correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. పన్నెండు రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం నూట ముప్పై తొమ్మిది రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా,
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ ఈ పీరియడ్లో
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో సిక్స్ ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే, రైట్.
పాలు, పెరుగు, నీళ్లు మీ ఇష్టం. సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే ఇరవై తొమ్మిదో రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే ప యా
పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్.
ఇప్పుడు వెనకాల ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి, ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్ రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళ్ళితే అద్భుతంగా ఉంటుంది.
రైట్
ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్ రైట్
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం నాలుగు అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి ఈ శక్తులన్నీ బాగా ప్రామినెంట్గా ఉంటాయి కాబట్టి ఈసారి ఈ పూజలు, అనుష్ఠానాలు, సాధనలు, గురు స్వరూపం, గురుముఖం మనం తీసుకొని చేస్తే అద్భుతంగా ఉంటాయి, మంచి రిజల్ట్స్ వస్తాయి.
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
మరి ధనుసు రాశి వారికి రెట్రోగేషన్ అనేది ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనుకోవచ్చండి?
ధనస్సు రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అని ప్రశ్న. అసలు ధనుసు ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ధనస్సు రాశి గురించి మాట్లాడితే ధనస్సు రాశికి ఈసారి ఫస్ట్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఈ శని వక్రంలో బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
ఎవరివి?
గురువు, ఫాదర్, దేవుడు. ఫస్ట్ వీళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళది టెస్టింగ్ టైం. మన స్పీకింగ్ స్కిల్స్ టెస్ట్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంటేషన్స్ ఇస్తారు, లేకపోతే ఫోన్తో క్లయింట్లో మాట్లాడడం కానీ. సో ఈసారి వీళ్ళు నేర్చుకుంటారు, ప్రజెంటేషన్స్ ఇస్తారు, కన్విన్స్ చేయాలి ఎదురువాడిని. కన్విన్స్ చేస్తేనే పని జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఒక ప్రోడక్ట్ అమ్మాలి, అవతల వాడిని కన్విన్స్ చేస్తేనే కదా కొనేది. సో ఈసారి వీళ్ళకి మాట్లాడడం, అవతల వాడిని కన్విన్స్ చేయడమే వీడి పని. ఎస్పెషల్లీ ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ ఉంటారు, బిజినెస్ స్కూల్స్ నుంచి వచ్చి పెద్ద పెద్ద ఫర్మ్స్ ఉంటాయి, మైక్రోసాఫ్ట్ అని, విప్రో అని, జేపీ మార్గాన్ అని. వీళ్ళందరిలో వీళ్ళు I mean to say వీళ్ళు కనుక ధనుసు రాశిలో ఉంటే వీళ్ళు ప్రెజెంటేషన్స్ ఇవ్వడం, క్లయింట్ మీటింగ్స్కి వెళ్ళడం, విపరీతంగా మాట్లాడడం జరుగుతుంది. ఈసారి ఈ వక్రగతిలో వీళ్ళకి పని అనేది మాట్లాడడం.
వాక్కు ద్వారా, వాక్కు స్థానంలోనే ఆయన రాబోతున్నారు.
ఎస్, కరెక్ట్. సో వాగ్దేవి ఎంతో కొంది ఎంతో కొద్దిగా బ్లెస్సింగ్స్ కావాలి కాబట్టి వాగ్దేవి గుడికి వెళ్ళండి, సరస్వతి గుడికి వెళ్ళండి, మంత్రాలు కూడా చదవండి, వాగ్దేవి ఆశీర్వాదం తీసుకొని దాంతో పాటు నేను చెప్పినట్టు గురువు, అమ్మా నాన్న, దేవుడు ఆశీర్వాదం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి ఈసారి.
అంటే సరస్వతి గుడికి.
పనికనే ఆశీర్వాదం. పని చేయడం కూర్చొని కంప్యూటర్ ముందు పని చేయడం కాదు, వంద మందితో మాట్లాడుతున్నాం కాబట్టి అంత ఈజీగా మాట్లాడడం చాలా, it's not a joke.
Yeah, true.
So convince చేయాలి అవతలని కాబట్టి, డీల్స్ క్రాక్ చేయాలి కాబట్టి బ్లెస్సింగ్ కావాలి. బ్లెస్సింగ్ లేకపోతే పని అవ్వదు. కంపల్సరీ బ్లెస్సింగ్ తీసుకోవాలి. అమ్మా నాన్నకి ప్రణామాలు చేయాలి.
యా.
సాయిబాబాకి ప్రణామం చేయాలి. తర్వాత దేవుడికి, అమ్మా నాన్నకి, గురువు రూపంలో ఉన్న మన జీవితంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమాణాలు చేయాలి. సో గురువారం రోజు వీళ్ళు వెళ్ళి సాయిబాబా టెంపుల్కి వెళ్తే చాలా మంచిది ఒకటి. ఇంకోటి, ఈసారి వీళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ కూడా తీసుకోవాలి. ఎంతో కొద్దిగా ఈ ఫ్యామిలీ అటాచ్మెంట్ అనేది వీళ్ళకి కొంచెం ఉంటుంది ఈసారి. సో ఫ్యామిలీ అటాచ్మెంట్ ఉండడం వల్ల ఫ్యామిలీ గురించి వీళ్ళు టేక్ కేర్ చేసుకోవాలి, ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్యామిలీని కాపాడుతూ, మెయిన్గా ప్రొటెక్షన్ ఆఫ్ ఫ్యామిలీ, అన్ని నాలుగు వైపుల నుంచి ఫ్యామిలీని కాపాడుతూ మన బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ముందుకెళ్తే విపరీతమైన మంచి జరుగుతుంది, వ్యాపారం అవుతుంది, జాబ్లో కూడా హ్యాపీనెస్ వస్తుంది. పని గురించి మాట్లాడితే వీళ్ళు పనిలో మంచి రెస్పెక్ట్, ఒక పనిలో గౌరవం మర్యాద ఉంటేనే మనకు ఒక రెస్పెక్ట్ రావడం అనేది జరుగుతుంది. సో రెస్పెక్ట్ ఇస్తేనే కదా పని చేసేది, బాగా పని చేయాలని చెప్పేసి మనకు ఒక బూస్ట్ కూడా రావడం జరుగుతుంది.
యా.
సో వీళ్ళు రెమెడీగా మాట్లాడుకుంటే బొబ్బర్లు దానం చేయండి.
బొబ్బర్లు.
ఇంకా నేను చెప్పిన అమ్మా నాన్న, గురువు, దైవం దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి. జాబ్ చేస్తున్న వాళ్ళు, వ్యాపారస్తులు, ఫ్రీలాన్సర్స్ అందరికీ బాగుంటుంది. ఏ గొడవ ఇబ్బంది లేదు. ఏ పొలిటీషియన్ కావచ్చు, సినిమా యాక్టర్ కావచ్చు, నేను చెప్పింది చేయండి. ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు బాగా కలిసి వస్తుంది, మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.